Welcome to J news. అధికార గర్వం లేదా ఆ ధోరణితో కూడిన అహంకారం మీడియాని తనకు అనుకూలంగా గాని నిర్మూలించాలని అనుకోవడం గాని భావించడం చారిత్రాత్మక తప్పిదమని ఐజేయు కార్యవర్గ సభ్యులు నల్లి ధర్మారావు అన్నారు. సోమవారం ఉదయం పలాస కాశీబుగ్గ ప్రెస్ క్లబ్ ప్రాంతీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. నూతనంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో జర్నలిస్టుల పాత్ర, వారి సంక్షేమం పట్ల ప్రభుత్వానికి ఉన్న బాధ్యత అనే అంశాలపై ప్రధానంగా చర్చ జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని సమావేశంలో మాట్లాడిన వక్తలందరూ చెప్పారు. సలహాదారుల పేరుతో ఆయన్ను మీడియాకు దూరం చేశారని విమర్శించారు. నవరత్నాల మేనిఫెస్టోలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు అనే అంశం చెప్పి ఆ హామీకి వాగ్దానం చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రిడియేషన్ పాలసీకి సంబంధించి అనేక కమిటీ నియమించి జర్నలిస్టులకు కనీసం న్యాయం చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏమైనా జర్నలిస్టులకు జరిగితే సంక్షేమం అనేది చంద్రబాబు ప్రభుత్వం నుండి జరిగిందని అభిప్రాయపడ్డారు. తిరిగి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వంలో జర్నలిస్టులకు మరింత సంక్షేమం జరుగుతుందని ఆశాభావాన్ని వక్తలందరూ వ్యక్తం చేశారు. కొన్ని నియోజకవర్గాల్లో ప్రతీకార రాజకీయాల్లో భాగంగా జర్నలిస్టులపై దాడులు జరిగితే నడి రోడ్డుల మీదకు వచ్చి తమ నిరసన తెలియజేస్తామని, ఉద్యమాలు కూడా చేస్తామని అన్నారు. ఈ నెల 25వ తేదీన విజయవాడలో ఇదే అంశాలపై రాష్ట్ర యూనియన్ కార్యవర్గం సమావేశం ఉందని రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఐవి సుబ్బారావు, చందు, జనార్దన్ పిలుపునిచ్చారు. ఈ సమావేశానికి పెద్ద ఎత్తున జిల్లా నుంచి యూనియన్ నాయకులంతా హాజరవ్వాలని సమావేశం తీర్మానించింది.
పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు శ్రీకాకుళం జర్నలిస్టులు కానీ రాష్ట్రంలో జర్నలిస్టులు కొన్ని సంక్షేమ పథకాలు అంటే ఒక ఎక్కడేషను, ఒక బస్సు సౌకర్యం, జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ ఇలాంటివి అరకొర లబ్ధి పొందుతున్నారంటే దానికి కారణం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ సుదీర్ఘకాల పోరాటాలు, జర్నలిస్టుల పక్షాన నిలబడడం వంటి కార్యక్రమాలతోనే ఇవన్నీ ఈరోజు అరాకొర కొన్నైనా మన ప్రభుత్వం నుంచి రాబట్టుకున్నాం. కొంతమంది అయినా వాటిని లబ్ధి పొందుతారు. శ్రీకాకుళం జిల్లా ఏపీడబ్ల్యూజే అంటే ఒకప్పుడు ఖచ్చితంగా దాని మీద జిల్లా స్థాయిలోనో రాష్ట్ర స్థాయిలోనో ఒక కార్యక్రమం పిలిపిస్తున్నారు. జర్నలిస్టు సమస్యలే కాదు, సామాజిక అంశాల మీద కూడా స్పందించే జర్నలిస్ట్ యూనియన్ ఉంది అంటే అది ఏపీడబ్ల్యూ.
మరి మన కార్యక్రమంలో మన యూనియన్ కార్యక్రమాల్లో కొత్త సభ్యులు కూడా చాలామంది చేరుతున్నారు. వారందరినీ కూడా చేర్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే 375 మెంబర్షిప్తో మనం పంపించాం. ఇంతకుముందు 700 మెంబర్షిప్ ఉండేది. మనం రాజాం, కొన్ని పాలకొండ, ఇచ్చర్ల, పాలకొండ, బామిని, సీతంపేట అవన్నీ అటు వెళ్ళిపోవడం వల్ల మన మెంబర్షిప్ కొద్దిగా డౌన్ఫాల్ అయింది. మెంబర్లు అయితే ఎక్కువ ఉన్నారు కానీ మెంబర్షిప్ చేసే డ్రైవ్ చేసేవాళ్ళు మనకు లేరు. ఇప్పుడు డ్రైవ్ చేసేవారు అంటే ప్రెస్ క్లబ్ నిర్మాణం చేస్తే కానీ మనం డ్రైవ్ చేయలేము. ఇమ్మీడియట్గా మనం వెళ్ళి ఎవరి దగ్గరికి వెళ్ళి డ్రైవ్ చేయలేము. ఇప్పుడు ఇలా ఉన్నారు ఎంతమంది, చాలామంది మెంబర్షిప్ లేరు. కానీ మనకి యూనియన్ మెంబర్షిప్ అడిగింది, మనం పాత మెంబర్షిప్ చూపించగలిగాం. ఆ 375 చూపించాం. కానీ కనీసం 450 మెంబర్షిప్ అడుగుతాం. కొత్త మెంబర్షిప్ ఉత్సాహం అనేది మీకు ఇప్పుడే చెప్పాము, ఆ విధంగా తీసుకోవాలి. రేపు వెళ్ళేసరికి మనం వెళ్తే అందుకు చేర్పించగలుగుతాం. అనేక కార్యక్రమాల్లో మనం ముందున్నాం. అనేక వెల్ఫేర్ కార్యక్రమాల్లో మనం ముందున్నాం. ఏ కార్యక్రమాన్నైనా సరే జర్నలిస్టుకు సంబంధించిన కార్యక్రమాల్లో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అనే రాష్ట్ర మంత్రివర్గంతోనే, రాష్ట్ర ప్రతినిధి వర్గంతోనే ముందు మాట్లాడి వాళ్ళకి అన్ని కార్యక్రమాలు అనేక సంక్షేమ సౌకర్యాలు ముందుండి నడిపిస్తాం. అలాంటి కార్యక్రమం, అలాంటి యూనియన్ యాక్టివిటీలు మీరు అందరూ బాగా.
మన గురువు గారు నల్లి ధర్మారావు, నల్లి అప్పారావు గారు అంటే యూనియన్. ఆయన మన యూనియన్ కోసం, మన హక్కుల కోసం గత ప్రభుత్వంలో ఆయనకి కీలకమైనటువంటి స్థానం ఉన్నప్పటికీ ఆయన వ్యతిరేకించారు ఆ ప్రభుత్వాన్ని. ముందుగా ఆయనకి నమస్సుమాంజలి. అలాగే మరో సీనియర్ యూనియన్ నాయకుడు మన మహర్న, అంటే నేను జర్నలిజం చేపట్టి నుంచి ఆయన యూనియన్లోనే ఉన్నారు. ఒకటే బ్యానరు, అంతకుముందు వేరే ఒకటే బ్యానర్, ఆంగ్ల సీతారాం. కళాశాల లాంటిదే మన ఏపీడబ్ల్యూ, ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ జర్నలిజం. కొంతమంది మిత్రులు యూనియన్ అంటే దేనికైనా ఇదే సీరియస్గా వెళ్తారు మీరు. సరే అది. సో ఇప్పుడు కొత్త జనరేషన్ కూడా మనకి మన మీడియాలో వచ్చారు. కీలకంగా సోషల్ మీడియా, యూట్యూబ్ ఇలా రకరకాలుగా
మిత్రులు చెప్పినట్టుగా రాష్ట్ర మహాసభ, జిల్లా మహాసభ జరిగిన తర్వాత మనం సంస్థాగతమైన సమావేశాల పరంపరలో మనం విఫలమయ్యాం. దానికి నేను ఎవరిని తప్పు పట్టను. ఎందుకంటే సాధారణంగా జిల్లా కార్యదర్శి అనే పదవి జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండాలి. జిల్లా అధ్యక్షులు ఎవరికి ఇచ్చినా పర్వాలేదు. కానీ మనం ఒక ప్రయోగం చేసాం. యూనియన్కి సేవలు చేసిన వాళ్ళకి, యూనియన్ పట్ల నిబద్ధత ఉన్న వాళ్ళకి, యూనియన్ అంటే ప్రేమ ఉన్న వాళ్ళకి చేసాం. గడ్డి నరసింహ గారు ఫస్ట్ టైం తొలిసారిగా జిల్లా ప్రధాన కార్యదర్శి గడ్డి నరసింహ గారికి ఇచ్చాం. తర్వాత మహారాణికి ఇచ్చాం. సరే, దానికి వేరు వేరు కారణాలు ఉండొచ్చు. అది అవన్నిటి మనం మాట్లాడుకోవడం, ఆత్మవిమర్శ చేసుకోవడంలో ఉపయోగం లేదు.
కానీ ఇప్పుడు ఇది చాలా రోజుల నుంచి మహారాణా పెడదాం కార్యవర్గ సమావేశాలని ఎలక్షన్ ముందు డేట్ కూడా అదే ఒక దిక్సూచి, అదే ఒక మార్గదర్శి, అదే ఒక దిశానిర్దేశక శక్తి. ఎంతోమంది సీనియర్లు ఉన్నారు. నేను 1985లో జర్నలిజంలోకి వచ్చాను, గ్రామీణ విలేకరిగా పాల్గొన్నా. 86లో జిల్లా విలేకరిగా వచ్చాను ఈనాడుకి. 87లో యూనియన్ పెట్టాం. ఆనాటి నుంచి ఏపీడబ్ల్యూజే మాత్రమే బలమైన శక్తిగా ఉంది. చాలా జిల్లాలో ఉంది, మన జిల్లాలో ఉంది. నాతో కలిసి ప్రయాణించిన చాలామంది మధ్య మధ్యలో నన్ను వదిలేసి వెళ్ళిపోయినప్పుడు కూడా మన నుంచి రాష్ట్ర అధ్యక్షుడు చేసాడు. అంటే మనం తలుచుకోవడం తప్పలేదు. పేరడ పరమేశ్వరరావు ఒక యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు చేశాడు, ఈరోజు ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడు చేశాడు, మొన్న ఎంపీగా పోటీ చేశాడు. ఆయన ఆ మూడు స్థాయిలు ఎదగడానికి కారణం ఒక జర్నలిస్ట్ అనే కదా. మన యూనియన్ ఎంతోమంది మహానుభావులు, గొప్ప వాళ్ళు అధ్యక్షులు చేశారు. అదొక నాకు గొప్ప గౌరవం నా జీవితం. మన జిల్లా వరకు వస్తే మనకు బలమైన ప్రెస్ క్లబ్లు ఫస్ట్ టెక్కలి, నరసింహారావు మధ్యలో అలిగి వదిలేశారు. కానీ టెక్కలి మన మొట్టమొదటి బలమైన శక్తి ప్రెస్ క్లబ్. తర్వాత పలాస, రాజాము, పాల్గొండ, శ్రీకాకుళం హెడ్ క్వార్టర్ వదిలేయండి, నర్సంపేట మళ్ళీ మధ్యలో వచ్చింది, ఇచ్చేపురం వచ్చింది, మళ్ళీ వదిలేసింది. కొత్తగా పాతపట్నం వచ్చింది ఇప్పుడు మళ్ళీ కోటబొమ్మాలి ఉంటుంది, తర్వాత వాళ్ళు వీకే. ఇక్కడ ప్రాబ్లం అంతా నాకు తెలిసి నా అనుభవంలో చెప్తుంది ఏంటంటే జర్నలిస్టుల సంఖ్య పెరిగిపోతుంది, ఐక్యత తగ్గిపోతుంది. ఒకళ్ళ దగ్గర మూడేసి గ్రూపులు, రెండేసి గ్రూపులు, ఎలక్ట్రానిక్ మీడియా నోట్లేదు, ప్రింట్ మీడియా నోట్లేదు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా గురించి చెప్పాడు మా అమ్మాయి. సోషల్ మీడియా.